రైతుకు పంట పండించాలనే ఆలోచన ఉండాలి. కానీ ఎక్కడైనా ఏ సమయమైనా పరిస్థితులు అనుకూలించకపోయినప్పటికీ రైతు ఓపికతో పంట సాగు చేసే విధానం చాలా గొప్పది. అతి తక్కువ స్థలంలో సొర చెట్లు నాటి ఎలాంటి పురుగు మందులు వాడకుండా పూర్తిగా ఆర్గానిక్ సొరకాయ పంట పండిస్తూ అధిక లాభాలు పొందుతున్న ఈ రైతును పలకరిద్దాం రండి. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మామిడిపూడి గ్రామంలో మనోహర్ రెడ్డి అనే రైతు అతి తక్కువ స్థలంలో సొర సాగు చేస్తూ అధిక దిగుబడితో మంచి లాభాలు పొందుతున్నారు. అతి తక్కువ వ్యవసాయ భూమిపై సొర పంటకు అనుకూలంగా ఉండేలా పందిరి వేసి మొక్క పెరిగే కొద్దీ పందిరికి చుట్టూ అల్లుకోవడంతో పచ్చదనంతో ఆ ప్రాంతమంతా ఎంత ఆహ్లాదకరంగా ఉందో మీరే చూడండి. పందిరి వేయడంతో సొరకాపు ఎక్కువ దిగుబడి రావడంతో పాటు పండిన పంటను కట్ చేయడానికి ఎంత అనుకూలంగా ఉందో చూడండి. బయట దొరికే కూరగాయలు, మనం తినే తిండిలో అన్ని కల్తీమయమైన ఈ రోజుల్లో ఎలాంటి పురుగు మందులు వాడకుండా ప్రకృతి సాగుతో కూరగాయలు పండిస్తూ సమాజంలో మన తోటి వారికి, మన చుట్టుపక్కల ఉన్నవారికి మంచి ఆరోగ్యకరమైన కూరగాయల పంటలు పండించి వారికి అందిస్తున్న ఈ రైతుని అందరూ అభినందించాల్సిందే. ప్రకృతి వ్యవసాయంతో సాగు చేసిన పంటలతో పండించిన కూరగాయలను ఆహారంగా తీసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నారు రైతు మనోహర్ రెడ్డి.
నాకు ఆశాజనకంగానే ఉంది, కాయలు బాగానే వస్తున్నాయి. ఆర్గానిక్ అంటే డైకోడర్మా మా సీను సార్ గారు అదే ఉద్దేశంతో ఆ డైకోడర్మా విరిడి చేయమన్నారు, యాపిండి అవి కలిపి చేసాను. అది చేసిన దానివల్ల నాకు ఎంత ఆనందంగా ఉందంటే పిండి వేయకుండా మందులు కూడా పెద్ద వాడకుండా వేప నూనెతోటి దాంతోనే ఈ చెట్లు పుష్కలంగా వస్తున్నాయి. అనుకున్నంత పలింపు కూడా వస్తుంది, నాకు ఆశాజనకంగా ఉంది. తర్వాత ఒక ఎకరం పెట్టాలని కూడా ఆలోచనలో ఉన్నాను సార్ నేను. ఒక
మీ ఖర్చులు ఫస్ట్ నుంచి ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు అని?
ఖర్చు అనేది ఒక ఐదు వందల రూపాయలు ప్యాకెట్ తెచ్చాను సార్. ఎన్ని విత్తనాలు అనేది ఐడియా లేదు నాకు.
ఉమ్.
పాతాను, అన్ని మొక్కలు బాగానే మొలిచాయి. ఈ పద్ధతిలో చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చేశాను సార్.
ఈ స్టేకింగ్కి ఈ పాదులు చేసుకునే దానికి ఎంత ఖర్చు అయి ఉంటుంది?
పాదులు అనేది నేనే చేసాను సార్, నేను ఇంకో మనిషితో చేశాను. కర్రలు అనేవి నాకు ఇది వరకు ఉన్నాయి, ఆ పాత కర్రలు కొన్ని ఉన్నాయి, అంటే అది వరకు చేసి ఉన్నాను నేను.
ఉమ్, పాత కర్రలు
ఆ కర్రలతోటి ఈ వైర్లు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర. ఎన్ని చేయాలంటే కూడా ఒక పదిహేను వేలు ఖర్చు వచ్చేస్తుంది.
ఎక్కడైనా చూసారా? మీ సొంత ఆలోచన ఇది?
కొంచెం యూట్యూబ్లో చూస్తున్నాను, యూట్యూబ్లో చూసే నేను ఎక్కడ పోయి చూసినవాడిని కాదు, యూట్యూబ్లో చేసి నేను కొంతమందికి ఆదర్శంగా ఉండాలనేది కూడా కోరిక ఉంది నాకు.
ఉహు, మీ వయసులో కూడా ఎవరో చూసారు.
ఈ విధంగా చేస్తే బాగుంటుందనే సొంత ఉద్దేశంతో నాకు మెయిన్ మా సీను సార్ ఎంకరేజ్ తోటి నేను అన్ని విధాలుగా కూడా ఆయన సహకారంతోనే చేస్తా ఉన్నాను.
ఓకే,
ఏసీ డెబ్బై రోజులు అయింది.
డెబ్బై రోజులు అయింది. ఎప్పటి నుంచి కోతకు వచ్చింది?
డెబ్బై రోజులు
ఎన్ని రోజులు కోత స్టార్ట్ అయింది మీకు?
అరవై రోజులకే కోత స్టార్ట్ అయిపోయింది. యాభై ఐదు రోజులకే ఇంచుమించులో కోత స్టార్ట్ అయింది. కొద్దిగా ఫస్ట్ ఫస్ట్ ఒక యాభై అరవై కాయలు కోసాం. తర్వాత నూట యాభై కాయలు, నూట ఇరవై కాయలు రెండు రోజులకు ఒకసారి కోస్తుంటాం సార్. కోసినప్పుడు ఒక నూట ఇరవై కాయలు వస్తూ ఉన్నాయి.
కాయ ఎంత అమ్ముతారు మీరు? ఎక్కడికి దగ్గరలో ఎక్కడ అమ్ముతారు?
కాయ పన్నెండు పదమూడు రూపాయలు. మొత్తం హాఫ్ పౌడర్ వాడాను ఒకటి రెండు సార్లు. వేప పిండి డైకోడర్మా విరిడితోటే బాగా ఇదేం కొట్టబడలేదు అనిపిస్తా ఉంది. మళ్ళీ ఆర్గానిక్ సైడే చేస్తే బాగుంటుంది, అందరు కూడా తీసుకొస్తే కొంచెం నాకు కూడా కొంచెం మర్యాద వస్తుంది అనేది కూడా ఉంది సార్.
ఎక్కువ ఆర్గానిక్ సైడే ఉంటారు మీరు. మీ పాత రోజులు తీసుకొద్దాం అనుకుంటున్నారు.